Hari Hara Veera Mallu సినిమాను రిలీజ్ చేయకుండా ఉంటేనే బాగుండేది. ఓ మంచి సినిమా మధ్యలోనే ఆగిపోయిందన్న ఫీల్లో అభిమానులు ఉండేవారు. అనవసరంగా దీన్ని హడావిడిగా పూర్తి చేసి ఆగమేఘాల మీద రిలీజ్ చేసి ఫ్యాన్స్లో ఉన్న ఆ ఫీల్ను పోగొట్టేశారు. ఈ సినిమా రిజల్ట్ దెబ్బకు సీక్వెల్ వస్తుందన్న ఆశలే లేవు. ఇవి సోషల్ మీడియాలో Hari Hara Veera Mallu సినిమా గురించి Pawan Kalyan గారి వీరాభిమానుల నుంచే కాదు, సాధారణ సినీ ప్రియుల నుంచి కూడా వస్తున్న కామెంట్లు. నిజమే, Hari Hara Veera Mallu సినిమా కథలోని కోర్ పాయింట్ చాలా బాగుంది. కోహినూరు వజ్రం కంటే కూడా మన పురాణాల్లోని మేధస్సు దానికంటే వెయ్యి రెట్లు విలువైనది అన్న సారాంశాన్ని జనాలకు చెప్పాలన్నదే ఈ సినిమా ముఖ్యోద్దేశం. కానీ krish చేతుల్లోంచి ఈ కథ చేజారిపోయి చేతులు మారిపోయి చివరకు ఆయనే ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకొని వేరే దర్శకుడికి ఈ సినిమాను అప్పగించాల్సిన పరిస్థితి వచ్చింది. చివరకు ఫలితం ఏంటన్నది మన కళ్ళ ముందే కనిపిస్తోంది. అయితే ఈ సినిమా రిజల్ట్ ఇలా అవడానికి కారకులు ఎవరు? అసలు తప్పు ఎక్కడ జరిగింది? కథలోని కోర్ పాయింట్ బాగుంది కదా, మరి తెర మీద మాత్రం దానికి భిన్నంగా అవుట్పుట్ వచ్చిందేంటి? దర్శకుడు krish జాగర్లమూడి గారు, Pawan Kalyan గారు, దర్శకుడు జ్యోతి కృష్ణ గారు, నిర్మాత ఏఎం రత్నం గారు, వీళ్లలో అసలు తప్పు ఎవరిది, ఎవరిది ఎంత బాధ్యత ఉంది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా దర్శకుడు krish గారి గురించి చెప్పుకుందాం. రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి నెలలో ఈ సినిమా అనౌన్స్మెంట్ జరిగింది. సినిమా ప్రారంభోత్సవం అయితే జరుపుకుందిలే, కానీ షూటింగ్ మాత్రం నత్తనడకన సాగింది. కరోనా లాక్డౌన్ వల్ల కూడా ఈ సినిమా షూటింగ్ ముందుకు కదలలేదు. pawan గారు కూడా పొలిటికల్ అంబిషన్స్ కారణంగా అరకొరగానే డేట్స్ను అడ్జస్ట్ చేస్తూ వచ్చారు. pawan వచ్చినప్పుడు సినిమా షూటింగ్ చేసుకోవటం, మిగిలిన సమయాల్లో కథను ఇంకాస్త బాగా రాసుకోవటం, దానితో పాటుగా pawan అవసరం లేని సీన్లను షూట్ చేసుకోవటం, ఇది ఆనాడు krish జాగర్లమూడి గారి పని. కానీ మధ్యలోనే సడన్గా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఎంట్రీ ఇచ్చారు. Pawan Kalyan గారి పొలిటికల్ పార్టీకి అప్పటికప్పుడు డబ్బులు కావాల్సి రావడంతో ఏళ్లకు ఏళ్ల పాటు సాగదీత లేకుండా వెంటనే షూటింగ్ పూర్తయ్యే రీమేక్ ప్రాజెక్టులను ఆయనే తీసుకొచ్చారు. వకీల్ సాబ్, భీమ్లా నాయక్, బ్రో సినిమాలు ఆ కోవలో వచ్చినవే. రీమేక్ సినిమాలు చేస్తే తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు వస్తాయి. Pawan Kalyan గారి యాంగిల్లో ఆలోచిస్తే ఆయనకు ఉన్న అవసరాన్ని బట్టి చూస్తే ఆయన చేసింది కరెక్టే. కానీ ఇటు krish గారి పరిస్థితి అలా కాదు కదా. ఆ ప్రాజెక్టునే నమ్ముకుని ఎన్నాళ్ళని ఆయన ఉండాలి? ఏడాది చూశారు, రెండేళ్లు చూశారు, మూడేళ్ల పాటు కూడా ఎదురు చూశారు. కానీ ఎంతకు Pawan Kalyan గారి నుంచి సహకారం లేదు. ఆయన ఇచ్చే అరకొర డేట్స్తో సినిమాను ఎప్పటికి పూర్తి చేస్తామో తెలియదంటూ మొత్తానికి సగం షూటింగ్ పూర్తి కాగానే ఇక నా వల్ల కాదంటూ నిర్మాత వద్ద బరస్ట్ అయిపోయారు. కథను మీకు ఇచ్చేస్తాను, హక్కులను కూడా మీకు ఇచ్చేస్తాను, ఈ సినిమా నుంచి నేను తప్పుకుంటాను, నేను వేరే సినిమాను చేసుకుంటానంటూ ఈ ప్రాజెక్టు నుంచి అర్ధాంతరంగా ఆయన తప్పుకున్నారు. ఆయన కోణంలో ఆలోచిస్తే krish గారు చేసింది అసలు తప్పే కాదు. Pawan Kalyan గారు కాస్త అడ్జస్ట్ అయ్యి krish గారికి సహకరించి ఉంటే ఇప్పుడు రిలీజ్ అయిన వెర్షన్ కంటే కూడా బెస్ట్ అవుట్పుట్ను ఇచ్చి ఉండేవారేమో. ఇప్పుడు రెండు భాగాలుగా వస్తున్న సినిమా కాస్త ఒకే పాటులో పూర్తి చేసేవారేమో. మొత్తం కథను అంతా ఒకే సినిమాలో చెప్పి ఉంటే ల్యాగ్ అనే ఫీల్ వచ్చి ఉండేది కాదేమో. ఇలాంటి నాసిరకం సీజీ వర్కులను కూడా ఆయన చేసి ఉండేవారు కాదేమో. మొత్తానికి నా ఒపీనియన్ ఏంటంటే ఈ సినిమా రిజల్ట్ ఇలా ఉండటంలో krish గారి తప్పు ఏమీ లేదనే నా అభిప్రాయం. ఒకవేళ ఆయనే కనుక ఈ సినిమాను పూర్తి చేసి ఉంటే రిజల్ట్ ఖచ్చితంగా వేరేలా ఉండేది కూడా. ఇక నిర్మాత విషయానికి వద్దాం. ఈ సినిమా రిజల్ట్ ఇలా ఉండటంలో నిర్మాత తప్పు ఖచ్చితంగా ఉంది.
krish గారు ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు ఆయనతో మాట్లాడాల్సింది, సర్ది చెప్పాల్సింది, ఈ గ్యాప్లో వేరే ఏదైనా సినిమాను తీసుకోమని చెప్పి ఒప్పించాల్సింది, పవన్తో మాట్లాడి ఏదో రకంగా సెట్ చేసుకుని ఉండాల్సింది. కానీ ఆయన ఆ పనిని చేశారో లేదో తెలియదులే, కానీ మొత్తానికైతే krish గారు తప్పుకున్నారు. పోనీ krish గారు తప్పుకున్న తర్వాత ఈ సినిమాను డైరెక్ట్ చేయడానికి ఆయన కంటే తోపు డైరెక్టర్ని ఎవరైనా తెచ్చుకొచ్చారా అంటే అది లేదు. త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి దర్శకులు కాకపోయినా Pawan Kalyan గారికి వీరాభిమానులైన డైరెక్టర్లు సినీ ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు. మెగా క్యాంపులోనే చాలామంది డైరెక్టర్లు ఉన్నారు. వాళ్ళెవరూ కాకపోయినా చివరకు గుణశేఖర్ గారిని తీసుకొచ్చి ఈ సినిమాను చేయించినా ఫలితం వేరేలా ఉండేదేమో. ఇంత వరస్ట్ అవుట్పుట్ను అయితే గుణశేఖర్ గారు ఇచ్చి ఉండరు. శాకుంతలం సినిమాను గుణశేఖర్ గారు సీరియల్లా తీశారులే, కానీ గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్ల విషయంలో ఈ veera mallu సినిమా కంటే శాకుంతలం సినిమాయే బెటర్ పొజిషన్లో ఉంటుంది. సమంత గారి హెల్త్ ఇష్యూ వల్ల ఆ సినిమా పోయిందిలే, కానీ విజువల్స్ పరంగా, చారిత్రక కథల పరంగా గుణశేఖర్ గారు చాలా వర్క్ చేస్తారు. ఆయన్ని పెట్టుకున్న ఈ సినిమా రిజల్ట్ ఇంకాస్త బెటర్గా ఉండేదేమో. కానీ నిర్మాత గారు ఆ పనిని చేయలేరు. ఇప్పటికే ఆర్థిక కష్టాల్లో ఉన్నారు కాబట్టి ఇంట్లో మనిషి అయితే రెమ్యునరేషన్ కలిసి వస్తుందనుకున్నారు. ఒకటికి ఐదు flop సినిమాలను తీసిన తన కన్న కొడుకు జ్యోతికృష్ణ గారికి ఈ veera mallu సినిమా ప్రాజెక్టును చేజేతులుగా అప్పగించారు. సరైన కాంబినేషన్ను సెట్ చేసుకోకపోవటం అన్నది ఖచ్చితంగా నిర్మాత తప్పే అని చెప్పాల్సి ఉంటుంది. Pawan Kalyan గారు ఈ విషయంలో కాస్తైనా బెట్టు చేసి ఉంటే, సరైన దర్శకుడిని ఆయనే సెలెక్ట్ చేసి ఉంటే సినిమా రిజల్ట్ వేరేలా ఉండేదేమో. ఇక ఈ సినిమా రిజల్ట్ ఇలా అవడానికి ప్రధాన కారకుల్లో ఒకరైన దర్శకుడు జ్యోతి కృష్ణ గారి విషయానికి వద్దాం. సోషల్ మీడియాలో జ్యోతి కృష్ణ గారిని నెటిజన్లు ఆడుకుంటున్నారు, ట్రోల్స్ చేస్తున్నారు. ఆయన వల్లే ఈ సినిమా ఇలా తయారైందని, ఈయన వల్లే ఈ సినిమా flop అయిందని కామెంట్లు వెలువలా వచ్చి పడుతున్నాయి. అసలు krish గారు ఇచ్చిన కథ వేరని, అందులో ప్రస్తుతం Pawan Kalyan గారి పొలిటికల్ అంబిషన్స్కు అనుగుణంగా స్టోరీలో మార్పులు చేర్పులను ఈయనే చేశారని వార్తలు వస్తున్నాయి. కానీ వాటిల్లో ఎంత నిజం ఉందన్నది క్లారిటీ లేదు. ఆ విషయాలను పక్కన పెడితే నిజంగా ఈ సినిమా రిజల్ట్ ఇలా అవడానికి ప్రధాన కారకుడు ఆయన కాదా అని అడిగితే మాత్రం ఓ యాభై శాతం వరకు ఈయనదే బాధ్యత అని చెప్పాల్సి ఉంటుంది. దర్శకుడు krish గారు సగం సినిమాను పూర్తి చేసి ఇచ్చారు. ఫస్ట్ హాఫ్లో మెజార్టీ పోర్షన్ను, సెకండ్ హాఫ్లో వచ్చి కొన్ని సీన్లను ఆయనే తీశారు. ఆయా సీన్లలో రియాలిటీ కనిపిస్తుంది. ఇక సెకండ్ హాఫ్లో ప్రీ climax లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్స్ను Pawan Kalyan గారే డైరెక్ట్ చేశారు. అంటే ఓ యాభై శాతం krish గారు తీస్తే, ఓ పది శాతం Pawan Kalyan గారు తీస్తే, ఓ నలభై శాతం సినిమాను జ్యోతి కృష్ణ గారు తీశారన్నమాట. ప్రస్తుతం సోషల్ మీడియాలో అభిమానుల నుంచి వస్తున్న ప్రధాన కంప్లైంట్ మొత్తం కూడా ఈ నలభై శాతం పోర్షన్ పైనే. ప్రత్యేకించి గుర్రం ఎపిసోడ్ల పైన ఫ్యాన్స్ విరుచుకుపడుతున్నారు. ఒకసారి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతే ఏ ఇబ్బంది ఉండకపోయేది. కానీ పదే పదే ప్రతి పది నిమిషాలకు ఒకసారి Pawan Kalyan గారి గ్యాంగ్ అంతా కూడా గుర్రం మీద వస్తూ పోతున్నట్టు కనిపించే విజువల్స్ అయితే ప్రేక్షకులకు చిరాకు తెప్పిస్తాయి. ఈ సీన్లను తీసింది జ్యోతి కృష్ణ గారే. గ్రీన్ మ్యాట్ వేసి మరీ pawan బృందంతో ఆ సీన్లను తీసి వాటికి విజువల్ ఎఫెక్టులను, కంప్యూటర్ గ్రాఫిక్స్లను కలిపారు. అయితే అవి అత్యంత నాసిరకంగా ఉండటం వల్లే ట్రోలింగ్ మెటీరియల్గా మారిపోయాయి. ఇంకాస్త డబ్బులు ఖర్చు పెట్టినా లేక కథాపరంగా ఇంకాస్త కొత్తదానాన్ని ప్రదర్శించినా ఈ రకమైన ట్రోలింగ్ జరిగి ఉండేది కాదు. దర్శకుడు జ్యోతి కృష్ణ గారికి మరో వెసులుబాటు కూడా ఉంది. ఈ మధ్య కాలంలో సినీ ఇండస్ట్రీలో బాడీ డబుల్స్ను బాగా వాడుతున్నారు. పెద్ద పెద్ద హీరోలు జస్ట్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ను ఇస్తున్నారు. రియల్ సీన్లను మాత్రం డమ్మీ యాక్టర్తో షూట్ చేస్తున్నారు. కంప్యూటర్ గ్రాఫిక్స్ టెక్నిక్లు వాడి ఫేస్ బాగా కనిపించే సీన్లలో హీరో గారి ఎక్స్ప్రెషన్స్ను వాడుతున్నారు.
ఇప్పటికే రిలీజ్ అయిన చాలా సినిమాల్లో ఇదే రకమైన టెక్నిక్స్ను వాడుతున్నారు. ఈ పద్ధతిని జ్యోతికృష్ణ గారు ఫాలో అయ్యి ఉంటే, రియలిస్టిక్ లొకేషన్లలో ఈ సినిమాను బాడీ డబుల్ యాక్టర్తో తీసి ఉంటే, కథను pawan కోసం మార్చకుండా ముందుగా రాసుకున్న కథను యథాతథంగా తీసి ఉంటే రిజల్ట్ వేరేలా ఉండేదేమో. నష్టాలు భరించలేకపోతున్నాను రా అంటూ తండ్రి నుంచి వస్తున్న ఒత్తిడి ఓ కారణం, Pawan Kalyan నుంచి డేట్స్ అడ్జస్ట్ కాకపోవడం మరో కారణం, త్వర త్వరగా సినిమాను పూర్తి చేయాలంటూ ఓటీటీ సంస్థల నుంచి వస్తున్న ఒత్తిడి మరో కారణం. ఇలా ఇన్ని సమస్యల మధ్య జ్యోతి కృష్ణ గారు తెగ ఇబ్బంది పడ్డారు. ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల్లోపే షూటింగ్ చేసుకోవాలి, అది కూడా అమరావతిలోనే చేసుకోవాలి. వారంలో అవ్వాల్సిన షూటింగ్ను గంటల్లోనూ, రెండు మూడు నెలల్లో పూర్తి చేయాల్సిన షూటింగ్ను వారాల్లోనూ కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి. అందుకే సెకండ్ హాఫ్లో ఆ సీన్లు అంత నాసిరకంగా వచ్చాయి. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు, కానీ ఆయన మాత్రం ఏం చేయగలరు చెప్పండి. ఇక ఈ సినిమా రిజల్ట్ ఇలా అవడానికి Pawan Kalyan గారు కూడా ప్రధాన కారణమే. దర్శకుడు జ్యోతికృష్ణ గారిది యాభై శాతం తప్పు ఉంటే Pawan Kalyan గారిది ముప్పై శాతం తప్పు ఉంది, మరో ఇరవై శాతం నిర్మాత పొరపాటు ఉంది. అప్పుడెప్పుడో రెండు వేల ఇరవై సంవత్సరంలోనే ఈ సినిమాను అనౌన్స్ చేస్తే ఇప్పటి వరకు ఈ సినిమా ఇలా పెండింగ్లో ఉండడానికి ప్రధాన కారణం Pawan Kalyan గారి డేట్స్ అడ్జస్ట్ కాకపోవడమే కదా. ఐదేళ్లలో పట్టుమని ఓ రెండు మూడు నెలలు ఈ సినిమా కోసం కేటాయించి ఉంటే పరిస్థితులు వేరేలా ఉండేవేమో. సాయిధరమ్ తేజ్ నటించిన బ్రో సినిమాకు కూడా డేట్స్ని ఇచ్చారు, కానీ ఈ సినిమాకు మాత్రం అరకొరగానే పనిచేశారు. దానివల్ల నిర్మాతకు ఆర్థిక భారం పెరిగింది. krish గారు కూడా వేరే దారి చూసుకోవాల్సిన పరిస్థితి. పోనీ ఇప్పుడన్నా కూడా పూర్తిగా ఓ నెల రోజులైనా ఈ సినిమా కోసం కేటాయించారా అంటే అది లేదు. రోజులో మూడు నాలుగు గంటలనే ఇచ్చేవారు. మంత్రిగా ఆయనకు ఏ పని లేకపోతే వెంటనే షూటింగ్ లొకేషన్కు వచ్చేవారు. అప్పటికప్పుడు హడావిడిగా అన్ని ఏర్పాట్లను చేసుకోవాలంటే, ఇతర యాక్టర్లను కూడా సెట్ చేసుకోవాలంటే దర్శకుడికి తలకు మించిన భారమే కదా. ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి కూడా సినిమాల్లో నటించారు. ఆయన తనయుడు నందమూరి బాలకృష్ణ గారు అయితే వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా హాయిగా సినిమాలను చేసుకుంటూ పోతున్నారు. Pawan Kalyan గారు మాత్రం ఎందుకు అలా చేయకూడదు? ఓ నెల రోజులు Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం హోదాలో లేకపోతే ఇమ్మీడియట్గా వచ్చే నష్టం ఏమీ ఉండకపోవచ్చు. తనకు బదులుగా తన సెక్రటరీతో పనులను పురమాయిస్తూ ఉండవచ్చు, లేదా నాదెండ్ల మనోహర్ గారికో నాగబాబు గారికో ఆ బాధ్యతలను తాత్కాలికంగా అప్పగించవచ్చు కూడా. కానీ pawan గారు మాత్రం ఆ పనులను చేయలేదు. Pawan Kalyan గారు ఫుల్ ప్లెడ్జ్గా ఓ నెల రెండు నెలలు సమయం కేటాయించి ఉంటే ఇలాంటి దారుణమైన అవుట్పుట్ వచ్చి ఉండేది కాదేమో. ఇదండి Hari Hara Veera Mallu సినిమా రిజల్ట్ ఇలా ఉండడానికి కారకులు ఎవరు అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.